ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరిప్పుడు అత్యంత పవిత్రమైన తండ్రి ఒడిలోకి వచ్చారు. మీ మనసులు కూడా హోలీగా తయారవ్వాలి. ప్రశ్న: అత్యంత పవిత్రమైన పిల్లలకు ఏ నష ఉంటుంది? వారి గుర్తులు ఏవి? జవాబు: మేము అత్యంత పవిత్రమైన తండ్రి ఒడిలోకి వచ్చాము. మేము అత్యంత పవిత్రమైన దేవీ దేవతలుగా అవుతున్నామన్న నష వారికి ఉంటుంది. వారి మనసులో కూడా చెడు ఆలోచనలు రావు. వారు సుగంధభరిత పుష్పాలుగా ఉంటారు. వారి ద్వారా వ్యతిరేకమైన కర్మలేవీ జరగవు. వారు అంతర్ముఖులై నా నుండి అందరికీ సువాసన వస్తూ ఉందా, నా కళ్ళు ఎవరిలోనూ మునిగిపోలేదు కదా అని స్వయాన్ని చెక్ చేసుకుంటూ ఉంటారు. పాట మరణించిన నీ ఒడిలోనే. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు. దాని అర్థం కూడా లోలోపల విచారసాగర మంథనం చేసి తెలుసుకోవాలి. మీ ఒడిలోనే లేక మీ దారిలోనే మరణిస్తానని ఎవరన్నారు? ఆత్మ అంటుంది. ఎందుకంటే ఆత్మ పవిత్రమై ఉంది. పావనమని చివర్లో అంటారు. శరీరం కూడా పావనమైనది. దొరికినప్పుడు పావనమని అంటారు. ఇప్పుడైతే ఇంకా పురుషార్థం చేస్తున్నారు. తండ్రి వద్దకు వచ్చి మరణించాలని కూడా మీకు తెలుసు. ఒక్క తండ్రిని వదిలి మరొకరిని తండ్రిగా చేసుకోవటం అనగా ఒకరి నుండి మరణించి మరొకరి వద్ద జీవించటం. లౌకిక తండ్రి యొక్క కొడుకు శరీరాన్ని వదిలేస్తే ఆ ఆత్మ కూడా మరో తండ్రి వద్దకు వెళ్ళి జన్మ తీసుకుంటుంది. ఇది కూడా అలాగే. మీరు మరణించి మళ్ళీ పవిత్రత పవిత్రమైన వారి ఒడిలోకి వెళ్తారు. పవిత్రులు ఎవరు? సన్యాసులు. సన్యాసులు మొదలైన వారిని పవిత్రులు అని అంటారు. మీకు సన్యాసులకు తేడా ఉంది. వారు పవిత్రంగా అవుతారు, కానీ వారి జన్మ పతితుల నుండే జరుగుతుంది. మీరు పవిత్రుల్లో అత్యంత పవిత్రంగా అవుతారు. మిమ్మల్ని అలా చేయువారు అత్యంత పవిత్రులైన తండ్రి. సన్యాసులు ఇల్లు వదిలి పవిత్రంగా అవుతారు. ఆత్మ పవిత్రమవుతుంది కదా. మీరు స్వర్గంలో దేవీ దేవతలకైతే అత్యంత పవిత్రమైన వారిగా అవుతారు. మీది బెహద్ సన్యాసం, వారిది హద్దు సన్యాసం. వారు పవిత్రంగా అవుతారు. మీరు పవిత్రుల్లో అత్యంత పవిత్రంగా అవుతారు.
హోలియెస్ట్ ఆఫ్ the హోలీగా అవుతారు. మేము నూతన ప్రపంచంలోకి వెళ్తాము అని మీ బుద్ధి కూడా చెప్తుంది. ఆ సన్యాసులు రజోలో వస్తారు. తేడా ఉంటుంది. రజో ఎక్కడా, సతోప్రధానం ఎక్కడా? మీరు పవిత్రాతి పవిత్రమైన వారి ద్వారా అత్యంత పవిత్రంగా అవుతారు. ఇంగ్లీష్లో ఓషన్ ఆఫ్ నాలెడ్జ్ అంటే జ్ఞానసాగరము, ఓషన్ ఆఫ్ లవ్ అంటే ప్రేమసాగరము అని అంటారు. మిమ్మల్ని ఎంతో ఉన్నతంగా తయారు చేస్తారు. ఇటువంటి అత్యంత ఉన్నతమైన వారిని, పవిత్రాతి పవిత్రమైన వారిని మీరు వచ్చి పతితులను పావనంగా చేయండి. పతిత ప్రపంచంలోని మమ్మల్ని హోలియెస్ట్ ఆఫ్ హోలీగా అంటే పవిత్రుల్లో అతి పవిత్రులుగా చేయండి అని పిలుస్తారు. అందువలన పిల్లలైన మీకు మిమ్మల్ని చదివించేదెవరు? మేము ఎంతో గొప్పగా తయారవుతామని ఎంతో నష ఉండాలి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. పిల్లలు, బాబా మాయ చాలా తుఫాన్లు కలిగిస్తూ ఉంది. మానసికంగా శుద్ధం కానివ్వదు. ఇలాంటి చెడు ఆలోచనలు ఎందుకు వస్తాయి? మేము హోలియెస్ట్ ఆఫ్ హోలీగా తయారవ్వాలి కదా అని రాస్తారు. తండ్రి అంటున్నారు, మీరు అత్యంత పవిత్రంగా అయ్యారు. చాలా జన్మల అంతిమంలో తండ్రి ఇప్పుడు మళ్ళీ తీవ్రంగా చదివిస్తున్నారు. మేము ఎంతో గొప్పగా తయారవుతున్నామనే నష పిల్లలైన మీ బుద్ధిలో ఉండాలి. ఈ లక్ష్మీనారాయణను ఇలా ఎవరు తయారు చేశారు? భారతదేశం స్వర్గంగా ఉండేది కదా. ఇప్పుడు భారతదేశం తమో ప్రధానంగా భ్రష్టాచారిగా ఉంది. దీన్ని మళ్ళీ మనం అత్యంత పవిత్రంగా తయారు చేస్తాం. అలా తయారు చేసేవారు ఉండాలి కదా. మీలో కూడా మేము దేవతలుగా తయారవ్వాలనే నష రావాలి. అందరి కొరకు అటువంటి గుణాలు కూడా కావాలి. ఒక్కసారిగా క్రింద నుండి పైకు ఎక్కేశారు. సీడీ చిత్రంలో కూడా ఉత్థాన పతనాలు అని రాసి ఉంది కదా. క్రింద పడిన వారు హోలియెస్ట్ ఆఫ్ హోలీ అని ఎలా అనిపించుకుంటారు? తండ్రి వచ్చి పిల్లలను హోలియెస్ట్ ఆఫ్ హోలీగా చేస్తున్నారు. మీరు విశ్వానికి యజమానులుగా హోలియెస్ట్ ఆఫ్ హోలీగా అయ్యేందుకు ఇక్కడకు వచ్చారు. మరి మీకు ఎంత నష ఉండాలి? బాబా మనల్ని ఇంత ఉన్నతంగా తయారు చేసేందుకు వచ్చారు. మనస వాచ కర్మన పవిత్రంగా అవ్వాలి. సుగంధభరిత పుష్పాలుగా అవ్వాలి. సత్యుగాన్ని పుష్పాల తోట అని అంటారు. ఎలాంటి దుర్వాసన ఉండదు. దేహాభిమానాన్ని దుర్వాసన అని అంటారు. ఎవరిలోనూ చెడు దృష్టి ఉండరాదు. మనసును తినే వ్యతిరేక కర్మలు, చెడు ఖాతా తయారయ్యే చెడు కర్మలేవి జరగరాదు. మీరు ఇరవై ఒక్క జన్మలకు ధనం కూడబెడుతున్నారు. మనము చాలా సంపన్నులుగా అవుతున్నామని పిల్లలైన మీకు తెలుసు. దైవీ గుణాలతో భర్పూర్గా ఉన్నామా?
తండ్రి చెప్పిన విధంగా పురుషార్థం చేస్తున్నామా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. మీ లక్ష్యం ఎలా ఉందో గమనించండి. సన్యాసులెక్కడా, మీరెక్కడా? పిల్లలైన మీకు మేము ఎవరి ఒడిలోకి వచ్చాము, మమ్మల్ని ఎలా చేస్తారు అను నశ ఉండాలి. అంతర్ముఖులుగా అయ్యి మేము ఎంతవరకు అర్హులుగా అయ్యామని పరిశీలించుకోవాలి. అందరికీ జ్ఞాన సువాసన వచ్చినట్లు మనమెంత సుగంధభరితం కావాలి. మీరు అనేక మందికి సుగంధంను ఇస్తారు కదా, మీ సమానంగా చేస్తారు. మమ్మల్ని చదివించేవారెవరు అని నష ఉండాలి. వారంతా భక్తి మార్గంలోని గురువులు. జ్ఞాన మార్గాన్ని చూపే గురువు ఒక్క పరంపిత పరమాత్మ తప్ప మరెవ్వరూ లేరు. మిగిలిన వారంతా భక్తి మార్గానికి చెందిన గురువులు. భక్తి కలియుగంలో ఉంటుందని, రావణుడు ప్రవేశిస్తాడని కూడా ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీకు తెలుసు. సత్యుగంలో మేము పదహారు కళ సంపూర్ణులుగా ఉండేవారము. పౌర్ణమి తర్వాత ఒక్కరోజు గడిచిన దానిని పౌర్ణమి అని అనము. ఇది కూడా అలాగే కొద్ది కొద్దిగా పేనువలే చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు పూర్తి పదహారు కళ సంపూర్ణులుగా అవ్వాలి. అది కూడా అర్ధకల్పం కొరకు. తర్వాత మళ్ళీ కళలు తగ్గిపోతాయి. ఈ జ్ఞానం బుద్ధిలో ఉంటే పిల్లలైన మీకు ఎంత నష ఉండాలి. మనల్ని చదివించేదెవరో చాలామంది బుద్ధిలోకి రాదు. వారు జ్ఞానసాగర్లు. వారు నమస్తే పిల్లలు అని అంటారు. మీరు బ్రహ్మాండానికి కూడా యజమానులు. బ్రహ్మాండంలో అందరూ ఉంటారు. తర్వాత మీరు విశ్వానికి కూడా యజమానులుగా అవుతారు. మీ ఉత్సాహాన్ని పెంచేందుకు తండ్రి అంటున్నారు, మీరు నాకంటే ఉన్నతంగా అవుతారు. నేను విశ్వానికి యజమానిగా అవ్వను. నాకంటే ఎక్కువ మహిమ గలవారిగా మిమ్మల్ని తయారు చేస్తాను. తండ్రి కంటే పిల్లలు ఉన్నతమైతే నా కొడుకు చదువుకుని ఇంత పెద్ద పదవి పొందుకున్నాడని తండ్రి అంటాడు కదా. తండ్రి కూడా అంటున్నారు, నేను మిమ్మల్ని చదివిస్తాను. మీరు ఎంత పెద్ద పదవి కావాలనుకుంటారో అంత పురుషార్థం చేయండి. మొదట తండ్రి మనల్ని చదివిస్తున్నారు అనే నష ఉండాలి. తండ్రి అయితే ఎప్పుడైనా వచ్చి మాట్లాడతారు. వారు ఇతనిలో ఉండనే ఉన్నారు. మీరు వారి పిల్లలు కదా. ఈ రథం కూడా వారిదే కదా. ఇటువంటి హోలియెస్ట్ ఆఫ్ హోలీ తండ్రి వచ్చి మిమ్మల్ని పావనంగా చేస్తారు. ఇప్పుడు మీరు ఇతరులను పావనంగా చేయండి. నేను రిటైర్ అవుతాను. మీరు హోలియెస్ట్ ఆఫ్ హోలీగా అయినప్పుడు ఇక్కడకు పతితులెవ్వరూ రాచాలరు.
ఇది హోలియెస్ట్ ఆఫ్ హోలీ చర్చ్. ఆ చర్చ్కి వికారులంతా వెళ్తారు. అందరూ పతితులుగా అపవిత్రంగా ఉన్నారు. ఇది చాలా గొప్ప హోలీ చర్చ్. ఇక్కడ పతితులెవ్వరూ అడుగు కూడా పెట్టలేరు. కానీ ఇప్పుడే అలా చేయలేరు. పిల్లలు కూడా అలా తయారైతే అటువంటి నియమాలు తయారు చేయాలి. ఇక్కడ లోనికి ఎవరూ రాకూడదు. మేము వచ్చి సభలో కూర్చోవచ్చా అని అడుగుతారు కదా. బాబా అంటారు, అధికారులు మొదలైన వారితో పని ఉంటుంది కాబట్టి వారిని కూర్చోపెట్టాల్సి వస్తుంది. మీ పేరు ప్రసిద్ధమైనప్పుడు మీరు ఎవ్వరినీ లెక్క చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు వారిని రానివ్వాల్సి ఉంటుంది. హోలీయెస్ట్ ఆఫ్ హోలీ కూడా రానివ్వాల్సి వచ్చిందే అని మనస్తాపం చెందుతూ ఉంటారు. ఇప్పుడు రాకండి అని వారికి చెప్పలేము. ప్రచారం పెరిగే కొలిది జనులు విరోధం కూడా తగ్గిపోతుంది. మీరు కూడా బ్రాహ్మణులైన మాకు రాజయోగం నేర్పించేవారు. హోలియెస్ట్ ఆఫ్ హోలీ తండ్రి అని అర్థం చేయిస్తారు. సన్యాసులను హోలియెస్ట్ ఆఫ్ హోలీ అని అనరు. వారు రజోగుణంలోనే వస్తారు. వారు విశ్వానికి రాజులుగా అవ్వగలరా? ఇప్పుడు మీరు ఇంకా పురుషార్థులుగా ఉన్నారు. అప్పుడప్పుడు నడవడికలు చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు అపఖ్యాతి తెచ్చే నడవడికగా ఉంటుంది. చాలా సెంటర్లకు ఏమాత్రం తెలుసుకోలేని వారు కూడా వస్తారు. మీరు మేము ఎంత గొప్పవారిగా తయారవుతామని కూడా మర్చిపోతారు. నడవడికల ద్వారా ఎలా తయారవుతారో తండ్రి కూడా అర్థం చేసుకుంటారు. అదృష్టంలో ఉన్నత పదవి ఉంటే నడవడికలు చాలా రాయల్గా ఉంటాయి. మమ్మల్ని చదివించేది ఎవరు అనేది గుర్తున్న అపారమైన సంతోషం ఉంటుంది. మనం గాడ్ ఫాదర్లీ విద్యార్థులమైతే ఎంత గౌరవం ఉండాలి. ఇప్పుడు ఇంకా నేర్చుకుంటున్నారు. ఇంకా సమయం పడుతుందని తండ్రికి తెలుసు. ఇప్పుడు ప్రతి విషయంలోనూ నెంబర్ వారుగా ఉండనే ఉంటారు. ఇల్లు కూడా మొదట సతోప్రధానంగా ఉంటుంది, తర్వాత సతో రజోతమోగా అవుతుంది. ఇప్పుడు మీరు సతోప్రధానంగా పదహారు కళ్ళ సంపూర్ణులుగా తయారయ్యేవారు. భవనాలు మేడలు తయారవుతూ ఉంటాయి. మీరంతా కలిసి స్వర్గ భవనాన్ని తయారు చేస్తున్నారు. ఇందుకు కూడా మీకు చాలా ఖుషి ఉండాలి. భారతదేశం అత్యంత అపవిత్రంగా అయిపోయింది. అటువంటి వారిని పవిత్రులలో అత్యంత పవిత్రులుగా చేస్తూ ఉంటే మీపై మీకు ఎంత గమనం ఉండాలి? పదవి కూడా భ్రష్టమయ్యే విధంగా మన దృష్టి ఉండరాదు. బాబాకు రాస్తే ఏమంటున్నారు అని అనుకోకండి. ఇప్పుడు అందరూ పురుషార్థం చేస్తున్నారు. ఇతన్ని కూడా ఇప్పుడు హోలియెస్ట్ ఆఫ్ హోలీ అని అనరు. అలా తయారైతే ఈ శరీరం కూడా ఉండదు. మీరు కూడా హోలియెస్ట్ ఆఫ్ హోలీగా అవుతారు. కానీ పదవుల్లో తేడా ఉంటుంది.
అందుకై పురుషార్థం చేయాలి, ఇతరులతో చేయించాలి. బాబా పాయింట్లనైతే చాలా ఇస్తూ ఉంటారు. ఎవరైనా వస్తే పోల్చి చూపించండి. హోలియెస్ట్ ఆఫ్ హోలీ అయిన లక్ష్మీనారాయణలు హోలీగా ఉన్నవారెక్కడా? ఈ లక్ష్మీనారాయణల జన్మయే సత్యుగంలో జరుగుతుంది. వారెప్పుడో తర్వాత వస్తారు. ఎంత తేడా ఉంటుంది? శివబాబా మమ్మల్ని ఇలా తయారు చేస్తున్నారని పిల్లలకు తెలుసు. వారంటున్నారు, నన్నొక్కరినే స్మృతి చేయండి, స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించండి. అత్యంత ఉన్నతమైన శివబాబా చదివించి అత్యంత ఉన్నతంగా చేస్తున్నారు. బ్రహ్మ ద్వారా మనము ఈ చదువు చదువుకుంటున్నాము. బ్రహ్మనే విష్ణువుగా అవుతాడు. ఇది కూడా మీకు తెలుసు. మనుషులకు ఇది అర్థమే కాదు. ఇప్పుడు సృష్టి అంతటిపై రావణరాజ్యం ఉంది. మీరు రామరాజ్యాన్ని స్థాపన చేస్తున్నారని మీకు తెలుసు. డ్రామానుసారం మనం స్వర్గస్థాపన చేసేందుకు అర్హులుగా అవుతున్నాము. ఇప్పుడు బాబా అర్హులుగా చేస్తారు. సుఖధామం శాంతిధామాలకు తండ్రి తప్ప ఇతరులెవ్వరూ తీసుకెళ్లలేరు. ఫలానా వారు స్వర్గానికి ముక్తిధామానికి వెళ్లారని వ్యర్థం మాట్లాడుతూ కోతలు కోస్తూ ఉంటారు. తండ్రి అంటున్నారు, ఈ వికారి పతిత ఆత్మలు శాంతిధామానికి ఎలా వెళ్తాయి? మీరు ఇలా చెప్పినప్పుడు వీరికి ఎంత నష ఉందని భావిస్తారు. ఈ విధంగా ఇతరులకు ఎలా అర్థం చేయించాలో విచారసాగర మంతనం చేయండి. నడుస్తూ తిరుగుతూ మనం కూడా అర్హులుగా అవ్వాలని ఆంతరికంలో రావాలి. ధైర్యం కూడా వహించాలి. భారతవాసులే సంపూర్ణ అర్హులుగా, సంపూర్ణ అనర్హులుగా అవుతారు. ఇతరులెవ్వరూ అవలేరు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని అర్హులుగా చేస్తున్నారు. ఈ జ్ఞానం చాలా మజానిచ్చేది. మనం ఈ భారతదేశాన్ని హోలియెస్ట్ ఆఫ్ హోలీగా చేస్తామని ఆంతరికంలో అపారమైన ఖుషి ఉండాలి. నడవడిక చాలా రాయల్గా ఉండాలి. ఆహార పానీయాలు నడవడిక ద్వారా తెలిసిపోతాయి. శివబాబా మమ్మల్ని ఇంత ఉన్నతంగా చేస్తారు. వారి పిల్లలుగా అయ్యారు కనుక వారి పేరు ప్రఖ్యాతం చేయాలి. మీ నడవడిక ద్వారా వీరు హోలియెస్ట్ ఆఫ్ హోలీ సంతానమని అందరూ అనుకోవాలి. మీరు నెమ్మది నెమ్మదిగా అలా అవుతూ ఉంటారు. మీ మహిమ వెలువడుతూ వస్తుంది. ఆ తర్వాత నియమాలు నిబంధనలన్నీ తయారవుతాయి. అప్పుడిక పతితులు లోనికి రాలేరు. అందుకు ఇంకా సమయం పడుతుందని బాబాకు తెలుసు. పిల్లలు చాలా పురుషార్థం చేయాలి. మీ రాజధాని కూడా తయారవ్వాలి. తర్వాత నియమాలు తయారు చేసినా పర్వాలేదు. ఇక్కడి నుండి ఆబూ రోడ్డు వరకు క్యూ ఉంటుంది. ఇప్పుడిక మీరు ముందుకెళ్ళండి. బాబా మీ భాగ్యాన్ని పెంచుతూ ఉంటారు. పద్మాపదం భాగ్యశాలి అని కూడా నియమానుసారం అంటారు. పాదాల్లో పద్మంను చూపిస్తారు కదా. ఇదంతా పిల్లలైన మీ మహిమే. అయినా తండ్రి అంటున్నారు, మన్మనాభవ, తండ్రిని స్మృతి చేయండి.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, లోలోపల మనసును తినే పనులేవి చేరాదు. సంపూర్ణ సుగంధభరిత పుష్పాలుగా అవ్వాలి. దేహాభిమానపు దుర్వాసన తొలగించి వేయాలి. సెకండ్ పాయింట్, నడవడికను చాలా రాయల్గా ఉంచుకోవాలి. అత్యంత పవిత్రంగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి. పదవి భ్రష్టమయ్యే చెడు దృష్టి ఉండరాదు. ఈరోజు వరదానము, నిరాశ యొక్క చిత్తుపై కూర్చుని ఉన్న ఆత్మలకు కొత్త జీవితాన్ని దానమిచ్చే త్రిమూర్తి ప్రాప్తులతో సంపన్న భవ. సంగం యుగంలో తండ్రి ద్వారా పిల్లలందరికీ ఎవర్ హెల్దీ, వెల్దీ, హ్యాపీ అంటే సదా ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషంగా ఉండే వరదానం ప్రాప్తిస్తుంది. ఏ పిల్లలైతే ఈ వరదానాలతో సంపన్నంగా ఉంటారో వారి భాగ్యంను హర్షిత ముఖాన్ని చూసి మానవ జీవితంలో జీవించాలనే ఉమ్మంగ ఉత్సాహాలు వచ్చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మనుషులు జీవించి ఉన్న నిరాశ అనే చిత్తుపై కూర్చుని ఉన్నారు. ఇప్పుడు ఇటువంటి ఆత్మలను మరజీవగా చేయండి. కొత్త జీవితాన్ని దానం చేయండి. ఈ మూడు ప్రాప్తులు మా జన్మసిద్ధ అధికారము అని సదా గుర్తుండాలి. మూడు ధారలను డబల్ అండర్లైన్ చేసుకోండి. స్లోగన్, అతీతంగా మరియు అధికారిగా ఉంటూ కర్మలోకి రావటమే బంధనముక్త స్థితి. అవ్యక్త సూచన, ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అయ్యే తపనలో ఉండండి. కర్మాతీతానికి అర్థం అన్ని ప్రకారాల హద్దు స్వభావ సంస్కారాలకు అతీతంగా అనగా భిన్నంగా ఉండటం. హద్దు అనగా బంధనం, బేహద్దు అనగా నిర్బంధనం. బ్రహ్మా బాబా సమానంగా ఇప్పుడు హద్దులోని నాది నాది నుండి ముక్తంగా అయ్యే అనగా కర్మాతీతంగా అయ్యే అవ్యక్త దినాన్ని జరుపుకోండి. దీనినే స్నేహానికి రుజువు లేక నిదర్శనము అని అంటారు. అచ్చా, ఓం శాంతి.